హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ వీడియోలో ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎలా వేసుకోవాలో సింపుల్గా అయితే నీట్గా నీట్ ఫినిషింగ్తో ఎలా వేయాలో చెప్తాను చూడండి. ఇలా టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీస్ని, దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి ఉక్సులు కాజాల పట్టీకి. ఇది నేను క్లాత్ అయితే సరిపోలేదని చెప్పి కాటన్ వేసేసాను, లైనింగ్నే వేసేసాను చూడండి. ఇలా స్టిచ్ చేసిన ఇలా ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని టూ లేయర్స్ క్లాత్ని తీసుకోండి, టూ ఇంచెస్ ఇట్లా వేసేసుకొని చక్కగా నీట్గా కరెక్ట్గా ఫోల్డింగ్ మీద కిందన కూడా స్టిచ్ పడేలాగా వేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత మిడిల్లోకి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసుకోవాలి, సెకండ్ స్టిచ్. చూడండి, ఇట్లా వేసుకుంటే ఇటువైపు కూడా క్లాత్ ఎక్కడా కూడా విడిపోకుండా కరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే పడిపోయింది, నీట్గా కూడా ఉంది చూసారా. ఇట్లా ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వేసేటప్పుడు ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి, పెట్టి ఇట్లా పెట్టి చూసి, ఓకేనా. చూసిన తర్వాత అది కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఈ షేప్ బెల్ట్ దగ్గర కానీ లేదంటే ఈ డాట్ దగ్గర కానీ కొంచెం లోపలికి వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇట్లా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ టూ ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీస్ని ఇట్లా తీసుకొని దీని మీద పెట్టేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి, అటాచ్ చేయాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ పైన స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసింది ఇక్కడ మనం చిన్న ఫ్రిల్ అయితే పెట్టాలండి, ఎందుకంటే ఉక్సులు పట్టీకి లోపల ఫోల్డ్ చేసినప్పుడు అది కొంచెం లూజ్ ఉండాలి కాబట్టి ఇలా చిన్న ఫ్రిల్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని ఖర్చు లోపల కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేసుకోవాలి. నీట్గా చివరన వచ్చేలాగా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ బాగుంటుంది. ఉక్సులు పట్టి కాజాల పట్టి కూడా రెండు సమానంగా అయితే వచ్చేస్తుంది, ఓకేనా. చూడండి ఇప్పుడైతే ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.